K R Engineering and Career Guidance YouTube channel, K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్ అందరికీ సాదర స్వాగతం. తప్పకుండా మా యొక్క ఛానల్ని మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా, మీరు లైక్ చేయడం ద్వారా మరింత ఎక్కువగా కష్టపడి వీడియోస్ మీ ముందుకు తేవడం జరుగుతుంది. ప్రతి ఎంట్రన్స్కి సంబంధించిన డీటెయిల్స్ మీకు వీడియో రూపంలో అందించడం జరుగుతుంది. మీరు కోరిన వీడియోస్, మీరు కోరిన అడ్మిషన్ సంబంధించిన వివరాలు కూడా తప్పకుండా కేఆర్ గైడెన్స్ వీడియో రూపంలో మీరు కోరినట్లయితే నాకు వాట్సాప్ చేస్తే వాటిని కూడా వీడియో రూపంలో ఆ విషయ సేకరణ జరిపి మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి డిస్క్రిప్షన్లో ఇచ్చిన ఫోన్ నెంబర్ ద్వారా ప్రతి ఒక్క ఇంజనీరింగ్ ఆస్పిరెంట్ భవిష్యత్తులో చేయాలనుకునే హై స్కూల్ స్థాయి విద్యార్థి కావచ్చు, ఇంటర్ ఎంపీసీ చదువుతున్న మొదటి సంవత్సరం, రెండవ సంవత్సరం విద్యార్థులు కావచ్చు, డెఫినెట్గా ఇంజనీరింగ్పై పూర్తి అవగాహన పొందడానికి మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జనరల్ వాట్సాప్ గ్రూప్లో చేరాల్సిందిగా కోరుతూ, మరి ఈరోజు ఎందుకు ఐఐటి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీపై ఈ స్టూడెంట్స్లో కానీ మనకు ప్రధానంగా ఇంజనీరింగ్ విద్యా సంస్థల్లో కానీ అంత క్రేజీ ఉంది అని ఒకసారి మనం ఆలోచించినట్లయితే, ఇప్పటికీ మన భారతదేశంలో ప్రధానంగా ఇంజనీరింగ్ విద్యా రంగంలో ఎన్ని ప్రైవేటు ఇన్స్టిట్యూషన్లో బ్రాండెడ్ ఇన్స్టిట్యూషన్స్ వచ్చినా ఐఐటీస్కున్న క్రేజీ మాత్రం తగ్గలేదు, డైలీ పెరుగుతూనే ఉంది. ఎందుకంటే ప్రతి సగటు ఎంపీసీ విద్యార్థి యొక్క కల, ఆ పేరెంట్ కావచ్చు, ఆ స్టూడెంట్ కావచ్చు, డెఫినెట్గా ఒక ఐఐటిఎన్గా మారాలనే కోరిక ఉండడం చాలా సహజం. ఎందుకు మరి ఇంత పెద్ద భారతదేశంలో మన కేవలం ఇరవై మూడు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ మాత్రమే ఇప్పటి వరకు ఉండడం జరిగింది. దానిలో నియర్లీ మనకు ఎయిటీన్ థౌజండ్ సీట్లు మాత్రమే ఉండడం జరిగింది, అది కూడా అన్ని బ్రాంచెస్ కలిపి. మరి అలాంటి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో విద్యార్థులు ఎందుకు ఇంత పోటీ ఉన్న వాటి వైపు చదువుతూ చూస్తున్నారంటే, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ యొక్క ప్రత్యేకతలు చాలా స్పెషల్గా వాటికి ఇప్పటికీ వాటికి ఉన్న ప్రాధాన్యత, బ్రాండ్ ఇమేజ్ తగ్గడం లేదు, ఇంకా పెరుగుతూనే వస్తూ ఉంది. ఎందుకంటే ఇతర దేశాల్లో మన ఐఐటిఎన్స్కున్న డిమాండ్ కావచ్చు, లేదా ఐఐటి ఇన్స్టిట్యూషన్లో విద్యార్థి ఏదో ఒక రీసెర్చ్ ఓరియంటెడ్గా ఇంజనీరింగ్ విద్యా సంస్థను అతడు కొనసాగిస్తాడు కాబట్టి డెఫినెట్గా ఆ మాత్రం బ్రాండ్ ఇమేజ్ తప్పకుండా ఉంటుంది. కాబట్టి ప్రధానంగా ఏంటంటే ఎస్టాబ్లిష్ కంపెనీస్, చాలామంది ఐఐటియన్స్ వారు ఐఐటీస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పటికీ యూఎస్లో కానీ వివిధ దేశాల్లో చాలామంది మన ఇండియన్ ఐఐటియన్స్ వివిధ కంపెనీస్ కూడా స్థాపించడం జరుగుతూ ఉంది. మరి అవే కాకుండా ఆల్మోస్ట్ రీసెర్చ్ ఓరియంటెడ్గా వాళ్ళకి ఇన్స్టిట్యూషన్లో ఇంజనీరింగ్లో వాళ్ళకు సంబంధించిన టైం టేబుల్ ఉంటుంది కాబట్టి దానిపై ఎక్కువ దృష్టి కేంద్రీకరించడం జరుగుతుంది. మళ్ళీ ప్రధానంగా హై ప్లేస్మెంట్స్, కోటల్లో ప్లేస్మెంట్స్ రావడం కూడా మన ఐఐటియన్స్ను చూస్తూ ఉన్నాం. అంటే చేరిన ప్రతి వారికి వస్తాయంటే ఇప్పుడు కొంత ట్రెండ్ మారింది, స్కిల్స్ బేస్డ్గా వస్తున్నప్పటికీ ఐఐటి బ్రాండ్ ఇమేజ్తో డెఫినెట్గా మీరు మంచి ప్లేస్మెంట్స్ అయితే సాధించవచ్చు. ఇంకా ప్రధానంగా ఈ అడ్వాన్స్ పరీక్షకి మరి జేఈ మెయిన్స్కు చాలామంది భయపడుతున్నారు. ఇంకా అడ్వాన్స్ అంటే ఇంకా భయపడతారు కొంతమంది. అంటే జేఈ మెయిన్స్లో క్వాలిఫై అయినా అడ్వాన్స్ పరీక్ష రాయడానికి మరి మేము అడ్వాన్స్ రాస్తామా, అసలు మెయిన్స్ కంటే ఇంకా కష్టం కదా అనే ఉద్దేశంతో అడ్వాన్స్ కనీసం అప్లై చేయడం కూడా లేదు. మరి ఎందుకంటే అడ్వాన్స్ పరీక్ష అనేది అత్యంత కఠిన, అసలు జేఈ మెయిన్సే చాలా ప్రపంచంలో అత్యంత కఠినమైనది, మూడో రెండో మూడో కఠినమైనది. మరి అట్లాంటిది అడ్వాన్స్ ఇంకా డెప్త్గా ఉంటుందనే ఉద్దేశంతో చాలామంది విద్యార్థులు రాయడం లేదు. కానీ డెఫినెట్గా అడ్వాన్స్పై మీరు దృష్టి కేంద్రీకరిస్తే అడ్వాన్స్లోనే కాంపిటీషన్ తక్కువ ఉంటుంది. ఆల్మోస్ట్ పదిహేను లక్షల మంది నుంచి మీరు డైరెక్ట్ రెండు లక్షల యాభై వేల మందిలోకి వచ్చేస్తారు. అంటే మీ కాంపిటీషన్ ఇమీడియట్గా తగ్గిపోతుంది. అక్కడ వన్ ఇస్ట్ సీటుకు కానీ స్టూడెంట్కు ప్రధానంగా కేటగిరీ వైజ్ చూసుకున్నప్పుడు కూడా కాంపిటీషన్ అనేది డెఫినెట్గా అడ్వాన్స్కి వచ్చేసరికి తగ్గిపోతుంది. కాబట్టి అడ్వాన్స్పై దృష్టి పెడితే ప్రధానంగా రిజర్వేషన్ కేటగిరీస్కి అయితే చాలా తక్కువ మార్కులు వచ్చిన సీట్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా ఐఐటీసీ ఉన్న ప్రాధాన్యత ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి విద్యార్థులకు ఆ కోరిక ఉండడం సహజమే. కాబట్టి దాన్ని మరి కోరిక ఉంటే సరిపోదు, దానికి ప్రయత్నం చేయాలి. మెయిన్స్, అడ్వాన్స్ లాంటి ప్రవేశ పరీక్షలో నిష్ణాతులుగా మీరు తయారవ్వాలంటే డెఫినెట్గా మీరు దానిపై దృష్టి కేంద్రీకరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి బ్రాండ్ ఇమేజ్ పరంగా ఇప్పటికీ ఐఐటి విద్యా సంస్థలే ముందుంటాయని తెలియజేస్తూ ఈ సంవత్సరం కూడా ఐఐటి విద్యా సంస్థల్లో మరికొన్ని సీట్లు ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయనే విషయాన్ని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.